హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు mutton fry ఎలా చేయాలో చూద్దాం. ఎంతో టేస్టీగా అలాగే ఈజీగా కూడా ఉంటుంది. దానికంటే ముందు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే please subscribe my channel. Video నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ ముక్కల్ని వేసేసుకోవాలి. మటన్ కానీ చికెన్ కానీ కొంచెం సాల్ట్, పసుపు, నిమ్మరసం వేసుకొని ఒక 15 నిమిషాల తర్వాత కడుక్కుంటే నీసు వాసన అనేది రాదండి. చిన్న టిప్ ఇది. ఇలా మటన్ వేసేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత తీసి చూస్తే చూడండి మొత్తం వాటర్ అనేది ఎలా ఊరాయో. ఈ వాటర్ మొత్తం ఎవాపరేట్ అయ్యేంత వరకు, ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. మటన్ అనేది ఈ వాటర్లోనే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అన్నమాట. ఎక్సెస్గా మనం వాటర్ అనేది యాడ్ చేయని అవసరం లేదు. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలండి. మొత్తం ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే జరగాలి. హై ఫ్లేమ్లో పెడితే మటన్ అనేది ఉడకదండి. మీడియం ఫ్లేమ్లో అయితే ఈ వాటర్లోనే మంచిగా కుక్ అయిపోతుంది. mutton fry అనేది కుక్కర్లో చేసుకుంటే మాత్రానికి అసలు టేస్ట్ రాదండి. ఇలాగైతేనే టేస్ట్ బాగుంటుంది. చూసారా, వాటర్ మొత్తం ఎగిరిపోయినాయండి. ఇప్పుడు మనం ఫస్ట్లో ఆయిల్ అనేది యాడ్ చేసుకోలేదు కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకున్నాక ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో మటన్ ముక్కల్ని ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లో.
ఒక 2 నిమిషాల తర్వాత ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ యొక్క పచ్చివాసన అనేది పోయేంత వరకు ఇలా ఒకసారి రెండుసార్లు కలిపేసుకొని ఆ పచ్చివాసన పోయాక ఇందులో కొంచెం మన టేస్ట్కి, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, ధనియాల పౌడర్, పసుపు, కారం. కారం కొంచెం మీరు ఎక్కువ తింటాము అనుకుంటే ఎక్కువ వేసుకోండి, పిల్లలకి అనుకుంటే కొంచెం తక్కువ వేయండి. నేను మా పాప కోసం చేస్తున్నాను కాబట్టి కొంచెం తక్కువే వేసుకున్నాను. ఇలా ఒకసారి కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేయండి. మూత పెట్టేసి ఇలా వదిలేయండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని చూడండి, పీస్ ఉడికిందా లేదా అనేది చూపిస్తున్నాను. పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. నేనైతే ఏ ఎక్సెస్ వాటర్ యాడ్ చేయలేదు ఇందులో. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోండి. చపాతీల్లో కానీ అన్నంలో కానీ బాగానే ఉంటుంది. నచ్చితే share, like, comment. Thank you for watching.